హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఇక్కడ ఒక విషయం చెప్పడానికి అయితే నేను వచ్చాను. సో Pushpa2 movie అనేది రిలీజ్ అయింది కదా. సో Pushpa2 movie release అయింది. చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, అతనికి అంటే ఇష్టపడే వాళ్ళు, అతనంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు, అతనంటే పడి చచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. రిలీజ్ అయిన వెంటనే వెళ్ళి ఆ తొక్కుసలాట్లో కానీ, సో ఆ ఇరుకులో కానీ చూసే కిక్కి వేరు అని చెప్పేసి అనుకుంటారు. బట్ అది చూడటం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట్లో దెబ్బలు తగలడం కానీ, అలాగే ఒక మహిళ చనిపోవడం కూడా ఇలా జరుగుతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, ఎందుకంటే ఇయర్ అంతా అయిపోతుంది, ఇంకా కొన్ని డేస్లో ఇయర్ ఎండింగ్ అయిపోతుంది. సో ఇయర్ ఎండింగ్లో మనం ప్రాణాలు కోల్పోతున్నాము అని అంటే అది చాలా బాధాకరం. అది కూడా హెల్త్ ఇష్యూస్ చాలామంది చనిపోతూ ఉంటారు. బట్ హెల్త్ ఇష్యూ లేకోకుండా చనిపోవడం అనేది చాలా బాధ అనమాట. సో జాగ్రత్తగా చూడండి, ఎంకరేజ్ చేయండి మూవీస్ని. So take care.